హలో అండి, welcome back to Kairas Kitchen. ఇవాళ వీడియో వచ్చేసి మీ అందరి ఫేవరెట్ ఖాదీ కాటన్ శారీస్ అన్నమాట. వీటి గురించి నేను ఇంకా స్పెషల్ గా ఇంట్రడక్షన్ కూడా ఏం చెప్పక్కర్లేదు. చాలా మంది తీసుకున్న వాళ్ళే మళ్ళీ మళ్ళీ తీసుకోవడానికి రెడీగా ఉన్నారండి. నేను కూడా ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. మంచి మంచి కాటన్ కలెక్షన్, హ్యాండ్లూమ్ కలెక్షన్ ఉంటుంది అనమాట. అండ్ కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. ఇంకా నేను వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ శారీ వచ్చేసి ఇవన్నీ కూడా digitalprints అండి, ప్యూర్ handloomcotton sarees అన్నమాట. ఇప్పుడు మరెన్నో మంచి కలర్స్ లో వచ్చినాయి, కొత్త డిజైన్స్ అండ్ కొత్త కలర్స్ లో వచ్చినాయి, ఎవ్వరూ మిస్ అవ్వద్దండి. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇదిగో ఇవన్నీ కూడా digitalprints అన్నమాట. And pure handloomcotton sarees. And border వచ్చేసి థ్రెడ్ వీవింగ్, థ్రెడ్ బార్డర్స్, ఎక్కడా కూడా జరీ టచ్ అవ్వదు. మంచి బ్రౌన్ షేడ్ అండి, అదొక చాక్లెట్ బ్రౌన్ షేడ్ అన్నమాట. పైన కిందేమో గ్రీన్ కలర్ వచ్చింది, అటు ఇటు ఇలా థ్రెడ్ బార్డర్ వచ్చింది అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఈ ప్రింట్స్ అన్ని కూడా కట్టుకుంటే అన్ని బాగుంటాయండి. జస్ట్ కలర్ చూసుకోండి చాలు. ఈ డిజైన్ కూడా సింపుల్ గా ఉంది, చాలా బాగుంది అనమాట. డిజైన్ కూడా, బార్డర్ కూడా చాలా నీట్ గా వచ్చింది. శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇది పళ్ళు, పళ్ళు వచ్చేసి లైట్ ఎల్లో షేడ్ లో వచ్చింది అనమాట. ఆల్మోస్ట్ పళ్ళుస్ అన్ని కూడా ఇట్లా స్ట్రైప్స్ వస్తాయండి అండ్ టాజెస్ ఉంటాయి పళ్ళులో. బ్లౌజ్ వచ్చేసి ఇలా స్ట్రైప్స్ వచ్చింది అనమాట. చూసారా ఎంత బాగుందో. బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా ఇట్లా స్ట్రైప్స్ వచ్చి లైట్ ఎల్లో షేడ్ లో చాలా బాగుంది బ్లౌజ్ కూడా. బ్లౌజ్ లో కూడా అటు ఇటు బార్డర్ అనమాట. ఈ బార్డర్ కూడా టెంపుల్ డిజైన్ వచ్చి బాగుంది అనమాట. సో కట్టుకున్న ఈ బార్డర్ కూడా చాలా లుక్ కూడా నీట్ గా ఉంటది. శారీస్ అన్ని కూడా కడితే అండి చాలా డిగ్నిటీగా ఉంటాయి అనమాట. And at the same time comfort కూడా, సమ్మర్ కి మంచి హ్యాండ్లూమ్ శారీస్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 2600 రూపీస్ అండి, 2600 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్ కి వాట్సాప్ చేయండి. ఒక శారీ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఎక్స్ట్రా 100 రూపీస్. అదే రెండు కానీ రెండు కంటే ఎక్కువ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఫ్రీ అనమాట. And next sari checks design వచ్చిందండి, మంచి బ్లూ కలర్ అనమాట. నేను సేమ్ ఈ డిజైన్ లో నేను ఇంతకు ముందు ఒకటి పెట్టినట్టున్నా వేరే కలర్, అది కూడా చాలా మంది అడిగారు. వీటిలో ఏంటంటే సింగిల్ కలర్ సింగిల్ డిజైన్స్ అలా వస్తా ఉంటాయండి. సో బల్క్ లో ఉండవు శారీస్. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇదిగో శారీ అంతా కూడా ఇలా ఉంటది. చెక్స్ వచ్చింది అనమాట శారీలో. ఇట్లా చెక్స్ వచ్చి థ్రెడ్ బార్డర్ వచ్చి బ్లాక్ కలర్ తో థ్రెడ్ బార్డర్, బార్డర్ కూడా చాలా నీట్ గా ఉంది. కింద కూడా డిజైన్ చూసారా, పింక్ అండ్ గ్రీన్ షేడ్ తో ఎంత బాగుందో. చాలా సింపుల్ గా ఉంది, డిజైన్ కూడా చాలా బాగుంది. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటది.
ఇది పళ్ళు. శారీ అంతా కూడా జస్ట్ కిందే వస్తుందండి డిజైన్ ఇట్లాగా. అండ్ పళ్ళు పాటుకు వచ్చేసరికి కొంచెం ఇట్లాగా ఇట్లా పై వరకు ఉంటుంది పళ్ళుకి డిజైన్. అండ్ ఇట్లా కార్నర్ లోనేమో ఇట్లా స్ట్రైప్స్ వచ్చింది అనమాట పళ్ళులో. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ చూసారా, డార్క్ బ్లూ షేడ్ వచ్చి చాలా బాగుంది అనమాట బ్లౌజ్ కూడా. బ్లౌజ్ లో శారీ అంతా కూడా చెక్స్ వచ్చింది. బ్లౌజ్ లో ఏంటంటే స్ట్రైప్స్ అన్నమాట, చెక్స్ కాదు, జస్ట్ స్ట్రైప్స్ ఉంటది. డార్క్ బ్లూ కలర్ బార్డర్ వచ్చేసి థ్రెడ్ బార్డర్ అన్నమాట. ఇది బార్డర్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 2600 రూపీస్ అండి, 2600 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్ కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ, ఇది కూడా లైట్ సపోటా కలర్ వచ్చిందండి. ఈ డిజైన్ కూడా చాలా బాగుంటది అనమాట కట్టుకుంటే. ఇదిగో శారీ అంతా కూడా ఇలా ఉంటది. మెయిన్ కలర్ చూసారా ఎంత బాగుందో. ఈ కలర్ కూడా చాలా మంది లైక్ చేస్తారండి. లైట్ బ్రౌన్ షేడ్ వస్తుంది అనమాట. అండ్ చిన్న గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది, స్మాల్ బార్డర్ వచ్చింది. ఇదైతే చిన్న ఏజ్ వాళ్ళు కట్టుకున్నా బాగుంటుందండి, ఏ ఏజ్ వాళ్ళకైనా బాగుంటాయి శారీస్ అయితే. సో చూసుకోండి, చాలా లైట్ వెయిట్ ఉంటాయి శారీస్. ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ అన్నమాట. ఇంకా దీనికి మించిన కంఫర్ట్ ఉండదు కట్టుకుంటే. శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇవేంటంటే కొంచెం పార్టీ వేర్ అండి, అంటే టెంపుల్స్ కి, రెస్టారెంట్స్ కి, చిన్న చిన్న పార్టీస్ కి అట్లాగా కట్టుకెళ్ళిపోవచ్చు అనమాట. పెళ్లి కూతురు చేసే ఫంక్షన్ కానీ అట్లా ఉంటాయి కదా, మ్యారేజ్ సీజన్ కాబట్టి అట్లా కట్టుకున్నా కూడా మనం ఈ సమ్మర్ కి అయితే ఈ శారీస్ తో మార్నింగ్ టిల్ ఈవినింగ్ ఉండిపోవచ్చు అనమాట. అస్సలు చికాకు అనిపించదు. ఇదిగోండి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్, కలర్ కూడా చాలా బాగుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటది. అండ్ ఇది పళ్ళు, పళ్ళులో స్ట్రైప్స్ వస్తాయి ఇట్లా గ్రీన్ కలర్ తో స్ట్రైప్స్ అన్నమాట. అండ్ ఇది బ్లౌజ్, గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చింది. మెయిన్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. అండ్ అటు ఇటు థ్రెడ్ బార్డర్ వస్తుంది అనమాట. ఇది బ్లౌజ్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 2600 రూపీస్ అండి, 2600 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్ కి వాట్సాప్ చేయండి. And next sari light lemon yellow and blue colour combination. Lemon yellow and sky blue combination కూడా చాలా బాగుంటుంది. ఇది ఆల్ ఓవర్ డిజైన్ వచ్చిందండి. ఇది శారీ అంతా కూడా ఇలా ఉంటది. So all over design like చేసే వాళ్ళ మటుకి ఈ శారీ అస్సలు వదలొద్దు. మంచి light colour combination, light lemon yellow and blue colour combination అన్నమాట. చిన్న బార్డర్ వచ్చింది. అండ్ శారీ అంతా కూడా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది అనమాట. digitalprints అండి, ఇవన్నీ కూడా digital prints, pure handloom cottons అన్నమాట. అండ్ ఇది పళ్ళు. శారీ అంతా ఆల్ ఓవర్ అండి. పళ్ళులో ఇట్లా బ్లూ కలర్ తో స్ట్రైప్స్ వచ్చింది అనమాట. And blue colour blouse. Blouse లో అటు ఇటు మనకి ఇట్లాగా స్మాల్ బార్డర్ వస్తుంది, థ్రెడ్ బార్డర్. ఇది బ్లౌజ్. శారీ లెంత్ వచ్చేసి 5.65 మీటర్స్ ఉంటుందండి. అండ్ హైట్ వచ్చేసి 46 ఇంచ్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ ఏమో 90 సెంటీమీటర్స్ శారీ పన్నా వస్తుంది అనమాట. సో హైట్ అండ్ లెంత్ అయితే పర్ఫెక్ట్ గా సరిపోతాయి ఎవరికైనా. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 2600 రూపీస్ అండి, 2600 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్ కి వాట్సాప్ చేయండి. And next dark brown and orange colour combination. ఇది కూడా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. శారీ అంతా కూడా ఇలా ఉంటది. మంచి బ్రౌన్ షేడ్ అండి. బ్రౌన్స్ కూడా చాలా మంది ఇష్టపడుతున్నారు ఇప్పుడు. దీంట్లో వచ్చిన డిజైన్ కూడా ఎంత బాగుందో, నీట్ గా ఉందన్నమాట. ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది అండ్ థ్రెడ్ బార్డర్ వచ్చింది ఆరెంజ్ కలర్ తో. కింద వచ్చేసి పీకాక్ డిజైన్ వచ్చింది అనమాట. ఇట్లాగా మెయిన్ కలర్ కాంబినేషన్ బాగుంది, డిజైన్ కూడా చాలా బాగుంది. చూసుకోండి. శారీస్ కూడా లైట్ వెయిట్ ఉంటాయి అనమాట. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్. శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇది పళ్ళు. ఇదిగో పళ్ళులో స్ట్రైప్స్ వచ్చింది అనమాట. కలర్ ఎంత బాగుందో. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ చూసారా ఎంత డిఫరెంట్ గా వచ్చిందో. మనకి బార్డర్ లో కొంచెం హాఫ్ వైట్ టచ్ అయింది కాబట్టి బ్లౌజ్ లో కూడా ఇట్లా గ్రే షేడ్ వచ్చిందండి. ప్యూర్ వైట్ కాదు, లైట్ గ్రే షేడ్ స్ట్రైప్స్ వచ్చినాయి అనమాట. అండ్ అటు ఇటు శారీలో వచ్చిన బార్డర్ వచ్చింది, మంచి థ్రెడ్ బార్డర్ వచ్చింది. శారీ అంతా కూడా ఇలా స్ట్రైప్స్, అదే బ్లౌజ్ అంతా కూడా ఇలా స్ట్రైప్స్ వచ్చింది అనమాట. Light grey shade, brown and grey shade ఎంత బాగుందో. ఈ బ్లౌజ్ పడినా కూడా శారీ చాలా బాగుంటది. శారీలో కూడా ఇట్లా గ్రే కలర్ షేడ్ వచ్చింది కాబట్టి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 2600 రూపీస్ అండి, 2600 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్ కి వాట్సాప్ చేయండి. And next sari green and blue colour combination. ఇందాక స్టార్టింగ్ చూపించిన శారీలోనే ఇంకో కలర్ అండి ఇది. ఇదిగో శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇలా ఈ డిజైన్ లో కూడా, ఈ బాతు డిజైన్ లో నేను ఇంతకు ముందు కూడా వేరే కలర్స్ లో చాలా సేల్ చేశాను. ఈ డిజైన్ కూడా చాలా మంది లైక్ చేశారు. సో చూసుకోండి, ఇప్పుడు 2-3 కలర్స్ లో వచ్చినట్టుంది. శారీస్ అయితే సింగిల్ పీసెస్ ఉంటాయండి, సింగిల్ కలర్స్. సో నచ్చితే మటుకి వెంటనే ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇలా బార్డర్ లో కూడా మనకి టెంపుల్ డిజైన్ వచ్చి ఎంత బాగుందో. బార్డర్ కూడా మంచి green and blue colour combination అన్నమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటది.
ఇది పళ్ళు, పళ్ళులో బ్లూ కలర్ వచ్చింది, స్ట్రైప్స్ అన్నమాట. ఇది పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసి బ్లూ కలర్ స్ట్రైప్స్ వస్తుంది. ఇది బ్లౌజ్. బార్డర్ వచ్చేసి టెంపుల్ బార్డర్ లాగా వస్తుంది అనమాట. బ్లౌజ్ అండ్ కలర్ కాంబినేషన్ కూడా, శారీ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 2600 రూపీస్ అండి, 2600 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ ఖాదీ కాటన్లోనే ఇది ఒక కొత్త డిజైన్ వచ్చింది అనమాట. ఆల్ ఓవర్లో చాలా బాగుంది. ఇది కూడా కలర్ మంచి పేస్టల్ షేడ్, గ్రీన్ షేడ్ అనమాట. సీ గ్రీన్ షేడ్ వస్తుంది. ఇదిగో శారీ అంతా కూడా ఇట్లాగా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. మంచి విలేజ్ థీమ్ లో అలా వచ్చింది అనమాట. చాలా బాగుంది. అమ్మాయి బొమ్మలు, హట్, పీకాక్ డిజైన్ ఎంత బాగుందో శారీ డిజైన్ కూడా. ఖాదీ కాటన్లో ఇప్పుడే రావడం అండి ఈ డిజైన్ అయితే. అటు ఇటు ఇట్లా థ్రెడ్ బార్డర్ వస్తుంది. మంచి గ్రీన్ కలర్, పేస్టల్ కలర్ అన్నమాట, సీ గ్రీన్. ఇది వచ్చేసి న్యూ స్టాక్ అండి, న్యూ స్టాక్ అన్నమాట. అండ్ ప్రైస్ బట్టి క్వాలిటీ కూడా ఉంటది. శారీ అంతా కూడా ఇలా ఉంటది. అండ్ ఇది పళ్ళు, పళ్ళులో ఎల్లో కలర్ అండ్ బ్లూ కలర్తో స్ట్రైప్స్ వచ్చింది. ఇది పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా ఎంత బాగా వచ్చిందో, చిన్న ప్రింట్ వచ్చింది అనమాట బ్లౌజ్లో. మంచి గ్రే షేడ్ వచ్చింది బ్లౌజ్ వచ్చేసి. అటు ఇటు ఇట్లా థ్రెడ్ బార్డర్ వస్తుంది. బ్లౌజ్లో కూడా చిన్న ఫ్లవర్ డిజైన్ వచ్చింది అనమాట. చాలా బాగుంది కలర్ కూడా, అండ్ బ్లౌజ్ కూడా బాగా ఇచ్చారు. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 2600 రూపీస్ అండి, 2600 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ లైట్ బ్రౌన్ షేడ్లో ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. ఇది కూడా ఈ బ్రౌన్స్ పర్టికులర్గా నన్ను చాలా మంది అడుగుతున్నారండి. సో అందుకే ఈ షేడ్స్లో ఎక్కువ తెప్పించాను ఈ సారీ. శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది అనమాట. బ్రౌన్ మీద మెజెంటా అండ్ బ్లూ కలర్తో వచ్చింది కాంబినేషన్. దీంట్లో నేను ఇంతకు ముందు పర్పుల్ షేడ్లో పెట్టాను, అదైతే ఒక 50 మెంబర్స్ దాకా అడుగుంటారండి. అందరికీ సోల్డ్ అవుట్ పెడతా ఉన్నాను. ఇప్పుడు అదే డిజైన్లో బ్రౌన్ వచ్చింది అనమాట. ఎందుకంటే ఇవి సింగిల్ సింగిల్ వస్తాయి, సో అందుకే వెంటనే అయిపోతున్నాయి శారీస్. థ్రెడ్ బార్డర్ వచ్చింది అటు ఇటు. డిజైన్ కూడా చాలా బాగుంటది. ఈ డిజైన్ కట్టినా కూడా చాలా బాగుంటది. శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇది పళ్ళు, ఇదిగోండి ఇది పళ్ళు. అండ్ స్ట్రైప్స్ బ్లౌజ్ వస్తుంది అనమాట. లైట్ ఆరెంజ్ షేడ్ బ్లౌజ్ వచ్చేసి. ఇదిగో ఇది బ్లౌజ్. ఎంత బాగుందో. ఇలా స్ట్రైప్స్ వచ్చి బ్లౌజ్ స్టిచ్ చేయించుకొని వేసుకుంటే చాలా బాగుంటుందండి శారీ. బ్లౌజ్ ఇట్లా వచ్చిన శారీస్. అండ్ అటు ఇటు థ్రెడ్ బార్డర్ వచ్చింది అనమాట. ఇది బ్లౌజ్.
సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 2600 రూపీస్ అండి, 2600 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ మంచి purple and green colour combination, peacock green colour combination. Purple కూడా కాదండి, బ్లూ షేడ్ అన్నమాట. 3 షేడ్స్ వచ్చింది శారీ. మధ్యలో పర్పుల్ వచ్చింది, పైన బ్లూ అండ్ కింద గ్రీన్ షేడ్స్ అన్నమాట. కలర్స్ అన్ని కూడా బాగున్నాయి శారీలో వచ్చిన కలర్స్. ఇదిగో శారీ అంతా కూడా ఇలా ఉంటది అనమాట. ఇవి డిజైన్స్ కొంచెం పెద్ద డిజైన్స్ అయినా కూడా కడితే మటుకి చాలా బాగుంటాయండి. ఒకవైపు ఏమో చిన్న బార్డర్ వచ్చింది, ఒకవైపు ఏమో కొంచెం పెద్ద బార్డర్ వచ్చింది అనమాట. థ్రెడ్ బార్డర్, ఇదంతా కూడా థ్రెడ్, ఎక్కడా కూడా జరీ టచ్ అవ్వదు. పైన చిన్న బార్డర్ వచ్చి కిందేమో కొంచెం పెద్ద బార్డర్ వచ్చింది అనమాట. ఈ శారీ 3 కలర్స్ వచ్చి డిఫరెంట్ గా ఉంది, కట్టినా కూడా చాలా బాగుంటదండి. శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇది పళ్ళు, పళ్ళు పర్పుల్ షేడ్ వచ్చింది, లావెండర్ షేడ్ అన్నమాట. అండ్ బ్లౌజ్ కూడా లావెండర్. ఇట్లా లావెండర్ బ్లౌజ్ పడితే మటుకి చాలా బాగుంటది శారీ, భలే ఉంది కలర్ అయితే. కొన్ని శారీస్ అయితే బ్లౌజ్ వల్ల హైలైట్ అవుతాయండి. సో ఈ బ్లౌజ్ కలర్ మెయిన్ చాలా బాగుంది. ఇదిగోండి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 2600 రూపీస్ అండి, 2600 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ ఇప్పుడు చూపించిన శారీలోనే ఇంకో కలర్ అన్నమాట. అదే డిజైన్ లో ఇంకో కలర్. అలా 3 కలర్స్ వచ్చిన శారీని ఇదిగోండి. బార్డర్ ఏమో ఆరెంజ్ షేడ్ వచ్చింది, పైన ఏమో బ్లూ కలర్ అన్నమాట. Blue brown and dark blue shade లో వచ్చింది. పైన అంతా కూడా లైట్ బ్లూ, మధ్యలో కొంచెం బ్రౌన్ షేడ్ వచ్చింది, కింద కొంచెం డార్క్ బ్లూ షేడ్ అన్నమాట. Grey and blue shade mixed. Border వచ్చేసి ఆరెంజ్ కలర్ బార్డర్, పైన స్మాల్ బార్డర్, కింద కొంచెం బిగ్ బార్డర్ లో వచ్చింది. ఇదిగోండి, ఇవన్నీ కూడా digitalprints అండి. కడితే ఏ శారీ అయినా బాగుంటది. జస్ట్ కలర్ చూసుకోండి. శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇది పళ్ళు, ఆరెంజ్ కలర్ పళ్ళు వచ్చింది అండ్ ఆరెంజ్ కలర్ బ్లౌజ్. ఇదిగోండి, ఇది బ్లౌజ్. ఒక సైడ్ ఏమో స్మాల్ బార్డర్ వస్తుంది బ్లౌజ్ లో కూడా, ఇంకో సైడ్ ఏమో కొంచెం పెద్ద బార్డర్ వస్తుంది అనమాట. థ్రెడ్ బార్డర్ వస్తుంది. ఇప్పుడు ఆరెంజ్ కూడా మంచి ట్రెండింగ్ కలర్ అన్నమాట. సో చూసుకోండి, ఈ శారీ కలర్ కూడా చాలా బాగుంది, బ్లౌజ్ కలర్ కూడా కాంబినేషన్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 2600 రూపీస్ అండి, 2600 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ Wine and green colour combination. Wine colour కూడా ఎంత బాగుందో. ఇదిగోండి, ఈ శారీ డిజైన్ కూడా చూసారా ఎంత బాగుందో. పైన ఏమో వైన్ కలర్ అన్నమాట, కింద మంచి సీ గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. అటు ఇటు చిన్న థ్రెడ్ బార్డర్ వచ్చింది. బార్డర్ పైన కూడా చిన్న టెంపుల్ డిజైన్ లాగా వచ్చిందండి. మీకు క్లోజ్అప్ లో చూస్తే తెలుస్తుంది. ఇదిగోండి, శారీ కలర్ కూడా ఎంత బాగుందో. నేను ఈ కాంబినేషన్ లో ఈ శారీ చాలా సార్లు రీస్టాక్ చేపించి సేల్ చేశాను అనమాట. బాగా తీసుకున్నారు ఈ కలర్స్ లో. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంది. శారీ అంతా కూడా ఇలా ఉంటది. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. మంచి వైన్ షేడ్ అన్నమాట. ఇది పళ్ళు, grey and wine shade mixed వచ్చింది పళ్ళులో. And grey colour blouse. అసలు ఈ గ్రే కలర్ బ్లౌజ్ ఏ శారీకైనా భలే ఉంటదండి. అంటే కాంబినేషన్ ఇట్లా వస్తే గ్రేతో. చూడండి బ్లౌజ్ ఎంత బాగుందో. బార్డర్ వచ్చేసి వైన్ షేడ్ వచ్చింది అనమాట. చాలా బాగుంది బ్లౌజ్ అండ్ శారీ. సో చూసుకోండి, ఈ శారీ అయితే ఎవ్వరు మిస్ అవ్వద్దు, చాలా బాగుంది. Colours and grey colour blouse పడితే మటుకి చాలా బాగుంటుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 2600 రూపీస్ అండి, 2600 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ లాస్ట్ శారీ అదే డిజైన్ లో brown and green colour combination అన్నమాట. కాంబినేషన్స్ దేనికి దానికే ఎంత బాగున్నాయో. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. సేమ్ ఇప్పుడు చూపించిన శారీ డిజైనే, పైన బ్రౌన్ కింద గ్రీన్ కలర్ అన్నమాట. ఇదిగోండి, ఈ శారీ కాంబినేషన్ కూడా చూసారా ఎంత బాగుందో. డిజైన్ కూడా ఇప్పుడు చూపించిన శారీ డిజైన్ లో ఇంకో కలర్ అన్నమాట. బార్డర్ ఆరెంజ్ కలర్ బార్డర్ వచ్చింది, థ్రెడ్ బార్డర్. సో ఇలా డబల్ కలర్స్ కూడా ఖాదీ కాటన్ లో రావడం చాలా రేర్ గా వస్తాయి అనమాట. సో నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ ఇది పళ్ళు, పళ్ళు కొంచెం వైన్ షేడ్ వచ్చింది పళ్ళులో, wine and orange colour and wine colour blouse వచ్చింది. ఇవన్నీ కూడా బ్లౌజెస్ హైలైట్ అండి. కలర్స్ కానీ ఈ బార్డర్స్ కానీ థ్రెడ్ బార్డర్స్ వచ్చి ఎంత కంఫర్ట్ ఉంటాయో కట్టుకుంటే. అందుకే మన దగ్గర తీసుకున్న వాళ్ళే మళ్ళీ మళ్ళీ తీసుకుంటూ ఉంటారు ఖాదీ కాటన్. అండ్ మన దగ్గర డిజైన్స్ కూడా చాలా మంది ఇష్టపడతా ఉంటారండి, మెయిన్ కలర్స్ కానీ డిజైన్స్ కానీ. సో వెయిట్ చేస్తూ ఉంటారు ఎప్పుడు నేను ఖాదీ కాటన్ పెడతానా అని. చాలా మంది నిజంగా వెయిటింగ్ లో ఉన్నారండి ఇప్పుడైతే తీసుకోవడానికి, తీసుకున్న వాళ్ళే మళ్ళీ మళ్ళీ తీసుకోవడానికి. సో మీకు నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. శారీ ప్రైస్ వచ్చేసి 2600 రూపీస్, 2600 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. సో చూసారు కదా ఇవాళ కలెక్షన్, మంచి మంచి khadi cotton sarees with digitalprints, కొత్త కలర్స్ అండ్ కొత్త డిజైన్స్ లో వచ్చాయన్నమాట. ఎవరు మిస్ అవ్వద్దు. సింగిల్ సింగిల్ ఉంటాయండి, కలర్ కి వచ్చేసి డిజైన్ కి వచ్చేసి సింగిలే ఉంటాయి అనమాట. ఎక్కడో రేర్ గా కొన్ని డిజైన్స్ కలర్స్ కొంచెం రిపీట్ అవుతా ఉంటాయి. సో నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. శారీ ప్రైస్ వచ్చేసి 2600 రూపీస్. అండ్ మన కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కి ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ తో మీ ముందుంటాను. Thank you for watching.